నిర్మల్ జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో బుధవారం తెలంగాణ సైద్ధాంతికకర్త ఆచార్య కొత్తపల్లి జయశంకర్ 90వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ జయంతి వేడుకల్లో జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ పాల్గొన్నారు. మొదటగా అధికారులతో కలిసి ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాల వేసి అంజలి ఘటించారు. ఈ జయంతి వేడుకల్లో భాగంగా జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ ఆజన్మాంతం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం పరితపించిన గొప్ప వ్యక్తి అని కొనియాడారు. తెలంగాణ ఉద్యమంలో భాగంగా తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర అవసరాన్ని ఉద్యోగులు, మేధావులు, కళాకారులకు, తెలంగాణ ప్రజానీకానికి తెలియజెప్పి స్వరాష్ట్ర ఉద్యమంలో ముఖ్య భూమిక పోషించారని అన్నారు. ఆనాటి కాలంలో తెలంగాణలోని సబ్బండ వర్గాలను ఏకం చేసి తెలంగాణ స్వరాష్ట్ర సాధనలో ముందుండి నడిపించారని అన్నారు. దురదృష్టవశాత్తు స్వరాష్ట్ర సాధనను ఆయన చూడలేకపోయారని అన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ కలలుగన్న తెలంగాణ రాష్ట్రాన్ని అధికారులు సమిష్టి కృషితో అభివృద్ధి చేసినప్పుడు ఆయనకు ఘనమైన నివాళి అర్పించిన వారవుతామని అన్నారు. తెలంగాణ జాతి హితం కోసం ఎన్నో రచనలు చేశారని గుర్తు చేశారు. ఇలాంటి మేధావుల జయంతి వేడుకలు అధికారికంగా నిర్వహించడం గొప్ప విషయమని అన్నారు. నేటి తరం వారికి ప్రొఫెసర్ జయశంకర్ గొప్పతనాన్ని తెలియజేయాలని తెలిపారు. ఆచార్య జయశంకర్ ఆలోచనలు మనందరికీ స్ఫూర్తిదాయకం అన్నారు. జిల్లా అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్ మాట్లాడుతూ ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ తెలంగాణ స్వరాష్ట్ర సాధనలో ఎంతగానో కృషి చేశారని అన్నారు. ఆచార్య జయశంకర్ తెలంగాణ సిద్ధాంతకర్తగా, ఉద్యమకారునిగా, రచయితగా, ఎన్నో ఉన్నత చదువులు చదివిన మేధావిగా సుపరిచితులు అని చెప్పారు. అందరూ స్వరాష్ట్రంలో ప్రొఫెసర్ జయశంకర్ ఆశయ సాధనకు కృషి చేయాలని అన్నారు. ఈ జయంతి వేడుకల్లో అదనపు కలెక్టర్ కిషోర్ కుమార్, సిపిఓ జీవరత్నం, బీసీ సంక్షేమ అధికారి శ్రీనివాస్, SC corporation ED Shankar, AO Suryanarayana, DIEO Parashuram, MEPMA PD Subhash, వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Mightier than sword. ఎవరైనాకి బలం ఉండొచ్చు, కానీ రాసిన శబ్దంకి బలం జీవితం జనరేషనల్ ఇంకా ఫ్యూచర్ కూడా చూస్తుంది. సో ఎన్నో అతక రాసిన ఉన్నారు. అండ్ అన్ని ఇన్స్పిరేషనల్ పోయమ్స్, ఇన్స్పిరేషనల్ రైటింగ్స్ మన నెక్స్ట్ జనరేషన్ కోసం, మన జనరేషన్ కోసం వాళ్ళు ఒక మార్గదర్శకగా ఉన్నారు. తెలంగాణ రావాలి, తెలంగాణ చూడాలి, మన అందరూ తెలంగాణ కోసం పోటీ పడాలి, తెలంగాణ ఉంటేనే మన వాళ్ళకి మంచిగా ఉంటుంది, తెలంగాణ మీద ప్రత్యేకంగా దృష్టి సాధించాలి. వారి ఆలోచన, వాళ్ళ ఆశ. మనకి కొత్త తెలంగాణ వచ్చింది, కానీ అదే ఆశ ఇంకా పూర్తిగా పూర్తి చేయాలి అంటే తెలంగాణ ఇంకా డెవలప్ ఉండాలి. తెలంగాణ పూర్తిగా డెవలప్ ఉండడానికి ఫస్ట్ అడ్మినిస్ట్రేషన్.
మనందరికీ పరిచయమే. మన కాలంలో ఉన్నారు ఆయన. యాక్చువల్గా 1934 అంటే 1934 ఉమ్మడి వరంగల్ జిల్లా, అంటే ప్రజెంట్ హన్మకొండ ఆత్మకూరు మండలంలో జన్మించారు. వారి కుటుంబం అంతా కూడా తెలంగాణ ఉద్యమం మీద ఒక కృషి చేశారు. ఈయన మొదటి నుంచి కూడా తెలంగాణ చూడాలి, తెలంగాణ ఆధ్వర్యంలో అనే సిద్ధాంతంతో ఉన్నారు. ఆర్థిక శాస్త్రంలో పట్టా పొందారు. అదేవిధంగా అలీగఢ్ విశ్వవిద్యాలయం కానీ.